ప్రతిరోజు దేవుని మాట మన హృదయాల్లో భద్రపరచబడాలి. వాక్యం మన హృదయంలో ఉందనుకోండి, దేవునికి వ్యతిరేకమైనది ఏది మనలోకి రాదు. వాక్యం మన హృదయంలో దాచబడితే దేవునికి ఇష్ అయిష్టమైనది ఏది మనం చెయ్యం. అందుకే ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ప్రతిరోజు కంఠోపాఠంగా నేర్చుకోవాలి. ఎందుకో తెలుసా? ఈ వాక్యమే మనల్ని ప్రతిరోజు శత్రువుతో పోరాడేటట్టు చేయగలిగింది. ఈ వాక్యమే మనలను శత్రువు మీద మనం జయాన్ని చూసేటట్లుగా, విజయోత్సవంలో నడిచేటట్లుగా చేయగలిగింది ఈ దేవుని వాక్యం. ఆమేన్ చెప్పండి. దేవుని వాక్యం దేంతో పోల్చబడిందో తెలుసా? రెండు అంచులు కలిగిన ఖడ్గం. ఎటు పక్కైనా సరే పదునుంటుంది దేవుని వాక్యానికి. మనకు తెలుసు, కొన్ని కొన్ని కత్తులు ఒక పక్క ఉంటాయి. ఆ ఒక పక్కున్న పదున్న కత్తితోనే పని చేయాలి. ఆ ఒక పక్కున్న పక్కున్నటువంటి ఆ పదునున్న కత్తితోనే అన్ని పనులు చేస్తుంటాం. కానీ రెండు పక్కల అంచులు కలిగిన ఈ ఖడ్గం ఈ లోకంలో ఉన్నటువంటి వస్తువుల్ని తెగగొట్టడానికో మనుషుల్ని చంపడానికి ఉపయోగించేది కాదు. మన కంటికి కనబడిన దురాత్మ శక్తులు ఉన్నాయి, మన కంటికి కనబడిన చీకటి క్రియలు ఉన్నాయి. ఆత్మలో బలపరచబడనివ్వకుండా, ప్రార్థనలో ఎదగనివ్వకోకుండా, పరిచర్యలో ముందుకు సాగనివ్వకోకుండా, దేవుని సన్నిధిలో మనము అంటుకట్టబడనివ్వకుండా, నాటబడకుండా, ఎదగనివ్వకుండా అడ్డుపడే దురాత్మ శక్తులు ఎన్నో ఉన్నాయి. ఆ వాటితో మనం ప్రతిరోజు పోరాడుతూనే ఉన్నాం. దానికి భక్తి సరిపోద్దా? దానికి మనం చేసుకునే ప్రార్థన సరిపోద్దా? దానికి మనం వినే ఈ వాక్యం సరిపోద్దా? ప్రతిరోజు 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 వాక్యాన్ని నెమరవేసుకుంటూ, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయనతో అంటుకట్టబడిన అనుభవంలో మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు కొనసాగేటట్లు దేవుడు చేయునుగాక. ఒక భక్తుడు అంటున్నాడు, యెహోవా నన్ను కరుణించి నన్ను లేవనెత్తయ్యా.